హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి జాతకులు రేపటి రోజున అనగా ఆగస్టు మాసంలో 29వ తేదీ గురువారం తిథి నాడు మీరు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. చాలా చాలా జాగ్రత్తగా వీడియోని చూడండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోకపోతే మీ జీవితానికే భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మానసిక క్షోభకు గురి అవుతారు మీరు. అస్సలు సంతోషం అనేదే ఉండదు. భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. మీ మీద మీకే నమ్మకం సన్నగిల్లిపోతుంది. మనోధైర్యం పోతుంది. వీటన్నింటికీ గల కారణము మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లే. ఈ పొరపాట్లు చేయకుండా ఈ రోజున అప్రమత్తంగా ఉండాల్సిందే. ఈ దేవత ఆరాధన మీకు మేలు కలగ చేస్తుంది. అలాగే ఈ చిన్న పరిహారం తప్పక నిర్లక్ష్యం విడనాడి మరీ చేయండి. అప్పుడే మీ యొక్క జీవితంలో ఆనందం కలుగుతుంది. ఈ యొక్క వ్యక్తిని దూరం చేసుకోకుండా ఉంటారు. అసలు గోచర రీత్యా ఏ వ్యక్తిని ఈ రోజున మీరు దూరం చేసుకోబోతున్నారో, అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితులు మీకు తారసపడబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494.
కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. ఎవరు ఎన్ని చెప్పినా అస్సలు నమ్మొద్దు. కుంభరాశి వారి జాతకులు ఇలా జరగక మానదు. గుడ్డిగా అందరి మాటలను అంటే ఎవరు ఏది చెప్పినా అంటే నూతనంగా పరిచయమైన వారు చెప్పినా కూడాను అందరి మాటలు చెవికెక్కించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే మీ తప్పిదము. ఘోరాతి ఘోరం ఈ రోజున జరగబోతూ ఉన్నది. ఈ వ్యక్తిని ఇందులకే మీరు దూరం చేసుకోబోతున్నారు. ముందుగా మీరు చెప్పుడు మాటలు వినే బుద్ధిని ఇకనైనా పక్కన పెట్టండి. లేకపోతే గనక ఇబ్బందులు ఎదురు అవుతాయి. ఎప్పుడైనా సరే ఇద్దరు మధ్య గొడవ జరుగుతూ ఉంటే మూడవ వ్యక్తి ప్రమేయాన్ని అస్సలు కూడా తీసుకురాకూడదు. వారు వస్తారు, వారికి తోచింది చెబుతారు, వారికి ఏది అనిపిస్తే అది చెబుతారు. కానీ అసలు ఏం జరిగింది తెలుసుకుని సలహా ఇచ్చేవారు అతి కొద్ది మంది మాత్రమే ఉంటారు. కానీ ఈ రోజున మాత్రము మిమ్మల్ని దూరం చేసేందుకు, మీకు వారిని దూరం చేసేందుకు చాలా వరకు కూడా విశ్వ ప్రయత్నాలు చేసే శత్రువులు మీ చుట్టూరానే ఉన్నారు. ఈ రోజున మీరు అస్సలు పోల్చుకోలేకపోతారు వారు ఎవరో. కానీ జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. వారు మీ ప్రియమైన వారే, దూరమైన వారి గురించి చాలా చింతిస్తారు. వారి విషయంలో మీకు ఉన్న జ్ఞాపకాలు అన్నీ కూడా మీ మదిని ఈ రోజున మెలిపెట్టేస్తాయి. ఇది అక్షర సత్యము. మీరు చేయాల్సిందల్లా ఏమిటంటే గనక ఈ రోజున చెప్పుడు మాటలు ఆలకించే మీ నైజాన్ని మార్చుకునే ప్రయత్నం ఇకనైనా చేయాలి. ఎవరు ఎన్ని చెప్పినా ఆ వ్యక్తి మనతో ఎలా ఉంటున్నారు, వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, మనకి మేలు చేకూర్చే వారిగా ఉన్నారా లేదా చెడు చేకూర్చే వారిగా ఉన్నారా తదితర అంశాలు అన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఈ రోజున ఈ విషయంలో ఏకాభిప్రాయానికి రండి. అంటే ఏకపక్ష నిర్ణయాన్ని మాత్రమే తీసుకోండి. ఎవరో ఏదో చెప్పారని సలహా ఇచ్చారని పరిగణలోకి తీసుకుంటే ఇక అంతే సంగతులు. వారెవరూ మీ జీవితంలో సంపూర్ణంగా ఉండరు. ఈ వ్యక్తి మాత్రమే మీ జీవితంలో చిరకాలము ఉంటారు. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ యొక్క జీవిత భాగస్వామి. ఈ వ్యక్తిని ఈ రోజున దూరం చేసుకుంటారు మీరు. ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి వారిని ఈ రోజున నిందిస్తారు, తూలనాడతారు, నలుగురిలో వేలెత్తి చూపించే ప్రయత్నం చేస్తారు. అవమాన భారంతో ఆ వ్యక్తి మిమ్మల్ని దూరం చేసుకుని వెళ్లిపోదామనే నిర్ణయానికి వచ్చేస్తారు. ఒక్కసారి ఆలోచించండి, జీవిత భాగస్వామి ఎంత మంచి చేకూర్చిందో మీకు, వారికి మీరంటే ఎంత ఇష్టమో. ఇరువురు కలిసి కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయే గొడవను నలుగురిలో పెడతారు మీరు. ఈ రోజున మీదే తప్పిదము, మీదే పొరపాటు. ఒకటికి 10 సార్లు చెప్పినా ఇదే నిజమండి. ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి ఈ రోజున వారి విషయంలో మీరు చాలా కఠినంగా ప్రవర్తిస్తారు. ఈ రోజున మాట విషయంలో జాగ్రత్త, చేతల విషయంలో జాగ్రత్త. ఒక్క మాట ఏదైనా చెయ్యగలదు, ఒక్క మాట ఎంతటి బంధాన్ని అయినా తుంచగలదు. ఈ విషయం మీకు చాలా బాగా ఎరుక అయినప్పటికీ కూడాను ఈ రోజున మీ మతి అస్సలు మీ యొక్క మాట వినదు. మీరు చాలా సంశయంలో ఉండిపోతారు, కన్ఫ్యూజన్ స్టేజ్ లో ఉండిపోతారు. గ్రహ పరిస్థితులు కూడా ఈ విధంగానే మార్పు చెందాయి. కావున ఈ రోజున మిమ్మల్ని మీరే కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి కూర్చుని మాట్లాడండి. మూడవ వ్యక్తిని పక్కన పెట్టేయండి. మీకు వారు, వారికి మీరు, ఇదే ధోరణి ఈ రోజున మీ మనసులో ఉండాలి. వారి కష్టం ఏమిటో తెలుసుకోండి, వారి యొక్క ఇబ్బంది ఏమిటో తెలుసుకోండి. వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, నాణ్యమైన సమయం మీతో గడపాలని ఆశిస్తున్నారు. కానీ మీ యొక్క పని ఒత్తిడిల్లో వారికి సంపూర్ణ సమయాన్ని కాకపోయినా కాస్తంత సమయాన్ని కూడా మీరు కేటాయించలేకపోతున్నారు. అందరినీ విడిచిపెట్టి మీ జీవితంలోకి వచ్చిన మీ జీవిత భాగస్వామి లేదా అందరినీ విడిచిపెట్టి మీరే వీరి వద్దకు వెళ్లారో, కానీ వారితో మీరు సమయాన్ని కేటాయించలేకపోతున్నారంటే ఏమిటి అర్థము ఒక్కసారి ఆలోచించండి. వారు కేవలం మీ నుండి కాస్తంత ప్రేమను కోరుకుంటున్నారు, కాస్తంత సమయాన్ని కోరుకుంటున్నారు. ఈ రోజున మాత్రం ఈ విషయంలో చాలా గట్టిగా మాట్లాడతారు. వారు కోల్పోతుంది మీతో చెబుతారు, మీరు అర్థం చేసుకుంటారు అని. కానీ ఈ రోజున మీరు అర్థం చేసుకోకపోగా ఆ విషయాన్ని పెంచి పెద్దది చేస్తారు, గోరంత దాన్ని కొండంత చేస్తారు. తత్ఫలితంగా వీరికి మీకు మధ్యన ఏదో ఒక దూరం అనేది తెలియనిది ఉన్నది. వెంట్రుక వాసి సన్నమంత దూరం ఇక ఇప్పుడు పెరిగి కొండంత అయిపోతుంది. వారు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిపోతారు, ఇందులో సందేహమే లేదండి. కనుక ఈ రోజున మీరే జాగ్రత్తగా ఉండాలి. నాయకత్వ లక్షణాలు కలిగిన కుంభరాశి జాతకులు అందరూ మీ మాటే వినాలి అనే ధోరణి ఎల్లప్పుడూ కూడా మీరు కలిగి ఉంటారు. కానీ గ్రహ పరిస్థితులు బాగోలేదండి. మీ యొక్క మేలు కోసమే ఈ రోజున ఈ విషయం తెలియజేస్తున్నాము. వీరిని దూరం చేసుకుంటే గనక మీరు ఖచ్చితంగా పశ్చాత్తాపపడినా తిరిగి బంధం అనేది కలవకపోవచ్చును. నాలుగు గోడల మధ్యన రావాల్సిన పరిష్కారం ఇరు కుటుంబాల మధ్యకు వెళ్లిపోతుంది. నూట నాట పెరిగి పెద్దది అయిపోతుంది. మీరు వారిని తిరిగి ఇక పొందలేకపోవచ్చును. వీటిని అన్నింటినీ ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడూ తల పైకెత్తి ఉండాలి అని కాదండి, తలదించుకోవడంలో తప్పేమీ లేదు. బంధమన్నా విలువలు అన్నా చాలా ఎక్కువ కుంభరాశి జాతకులకు. ముఖ్యంగా జీవిత భాగస్వామి అంటే చాలా ప్రేమ ఎక్కువ మీకు. ఎవరో ఏదో చెప్పారని, ఎవరో ఏదో అనుకుంటున్నారు అని ఈ రోజున మీ యొక్క నాయకత్వ లక్షణాలు అంటే మీదే పై చెయ్యి కావాలి అని ఇలా అహంకారపూరితమైనటువంటి ధోరణి ప్రదర్శించకుండా ఒక్కసారి ఒంటరిగా కూర్చొని ఆలోచించండి. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేయండి. జరగబోతున్న పొరపాటును అడ్డుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజున శివారాధన మీకు మేలు కలగ చేస్తుంది. ఈ రోజు ఉదయాన్నే మీరు హనుమాన్ చాలీసా పఠన పారాయణం చేయండి. మంచి చెడుల తారతమ్యం ఖచ్చితంగా మీకు భగవంతుడే స్ఫురిస్తాడు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.